హలో అండి, welcome back to my channel. Bhogi రోజు జరిగిన విశేషాలు మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసానండి. ఎర్లీ మార్నింగ్ మంట వేస్తాం కదా, అలా భోగి మంట అనమాట. మార్నింగ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మంగళ స్నానం చేస్తారు కదండి, ఆ రోజు నువ్వుల నూనెతోటి మొత్తం ఆయిల్ అప్లై చేసుకుని సున్నిపిండితో స్నానం చేయాలండి. సైంటిఫిక్గా కూడా చాలా రీజన్స్ ఉన్నాయండి. జిల్లేడాకు, రేగిపండు తలమీద పెట్టుకుని స్నానం చేయాలి. మనకేంటంటే బాగా చలికాలం ఉంటుంది కదండి, అందుకని మనకి ఫుడ్ ఐటమ్స్ కూడా అరిసెలు ఇవన్నీ తినటం వల్ల కూడా చాలా మంచిదని చెప్పి అలా సంక్రాంతికి వండుకోవడం అన్నది మొదలుపెట్టారనమాట. సంక్రాంతి పండుగ అంటే ముగ్గుల పండుగ కదండి. మా <laughs> ఇక్కడ మనకున్నంతలో నేనైతే అలా ముగ్గు వేశాను అనమాట. సో మీరైతే ఎలా జరుపుకున్నారో కూడా నాతో షేర్ చేయండి. ఆవు పేడకలు అనమాట, వీటికి కూడా ప్యాకింగ్స్ వచ్చేసినాయి అండి. అవి తీసుకుని పిల్లలకు కూడా తెలియాలి కదండి. ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే అత్తయ్య గారు వేయిస్తారు, సో ఇక్కడ కూడా చేసుకోవాలి కదా అన్నట్టుగా ఇంకా మా వారు తెచ్చారనమాట. స్నానాలన్నీ పూర్తయిన తర్వాత భోగి మంట వేసాము. భోగి పిడకలు వేశారు పిల్లలు. మొత్తం అందరం దండం పెట్టుకున్నాము. ఇంటిలో పూజ అయితే చేసుకున్నాను నేను. ముఖ్యంగా భోగి రోజున సున్నుండ తినాలి అంటారండి, అందుకని మా మమ్మీ పంపించారు సున్నుండలు. అవైతే దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకున్నాము. సున్నుండ అయితే తిన్నాము. ముగ్గులకి అరిసెలు, సున్నుండలు పెద్ద పండుగ కదండి. మొత్తం రైతులకు కూడా పంట అదంతా వస్తుంది కాబట్టి అందరికీ కూడా పెద్ద పండగ. ఖచ్చితంగా బట్టలు అవన్నీ తీసుకుని వేసుకోవటం ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా. ఏ పండగ చేసుకున్నా చేసుకోకపోయినా ఈ పండగ మాత్రం అందరూ బాగా చేసుకుంటారండి. సో అదే అందుకని పెద్ద పండుగ అని పేరు వచ్చింది కూడా. ఇది మా పూజా విశేషాలు. ఇక మేమైతే సున్నుండ తిన్నాము. మా పాపకి అది సున్నుండ పెట్టాను, చాలా ఇష్టం దానికి. దానికి తగ్గట్టు ముఖ్యంగా తినాలి కదా. సో హ్యాపీ భోగి అని చెప్పి చెప్తూ సున్నుండ అయితే తిన్నది, చాలా బాగుందని చెప్పింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మా అత్తయ్య గారు విశేషాలు. మేము వెళ్ళలేదు, ఎందుకంటే పిల్లలకి క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారండి ఎక్కువ. సంక్రాంతికి అయితే టూ డేస్ ఇచ్చారు. సో అందుకని వెళ్ళటం కుదరలేదు. ఇక మా అత్తయ్య గారు కూడా అక్కడ ఖచ్చితంగా భోగి మంట వేస్తారు. ఆ భోగి పిడకల్ని దండ కింద గుచ్చుతారు. పిల్లలందరూ ఉంటే వీళ్ళందరితోటి వేయించేవారు. ఇక వాళ్ళందరి పేరు చెప్పి ఇంక అత్తయ్య వేసి దండం పెట్టుకుంటారనమాట. సో అత్తయ్య గారు, మావయ్య గారు అందరూ, పక్కన పాప రిషి అనమాట, రిషిక, తను వీళ్ళందరితో కలిసి, ఇంకా చిన్నది తనేగా, తనతో కలిసి అలా వేయించారు. సూర్య నమస్కారం చేసుకుని ఖచ్చితంగా భోగిమంట అయితే వేస్తామండి ప్రతి సంవత్సరం, అత్తయ్య వాళ్ళు వేస్తారు. మాకు బర్రెమ్మ తల్లి జాతర కూడా బాగా జరుగుతుంది అక్కడ. అసలు అమ్మ నిజంగా సత్యమైన దేవత అండి. మనం ఏదన్నా అనుకున్నా నమస్కరించుకుంటే ఖచ్చితంగా చేసి చూపిస్తుంది అమ్మవారు. మనకి నమ్మకం ఉండాలండి ఏదైనా సరే ముందు. అన్ని గ్రామాల్లో దేవతలకు ఎక్కడైనా గ్రామ దేవత ఎవరో ఒకరు ఉంటూ ఉంటారు, ఆ గ్రామాన్ని రక్షిస్తూ ఉంటారు కదండి. సో అదే నమ్మకం అనమాట.
అది సూర్య నమస్కారం అయినాయి. అత్తయ్య వాళ్ళు కూడా ఆ బర్రెమ్మ తల్లికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చామని చెప్పి ఫోటో పెట్టారు. ఇంకా ఆ ఫోటోలో దండం పెట్టుకున్నాం మేము. ఆ అమ్మకి తెలుసు కదండి అంతా, వెళ్ళినప్పుడల్లా దర్శించుకోవటమే. ఈ మొత్తం లైటింగ్ అది చాలా బాగా పెడతారండి. మా బిల్డింగ్ దగ్గరే గుడి, మా ఇంటి దగ్గరే అనమాట. మొత్తం లైటింగ్ అది చాలా బాగా పెడతారు. జాతర కూడా బాగా చేస్తారండి, సేవలు ఘటాలతో అదిని. ఈ సంవత్సరం ఏంటంటే ఇలాగ వేషాలు కూడా పెట్టారన్నమాట, వెంకటేశ్వర స్వామి లాగా అలాగా.
తాతలు తండ్రులు కొలిచిన వాడవు దాతవు నీవే దైవమా, హారతి నీవే నీరాజనాలే చూపాలిరా. కొండలు నీవే, కోవెల నీవే, ఎన్ని మెట్లెక్కి రావాలిరా. ఇల్లాలు నీవే, కాలాలు నీవే, నేనే మొక్కుల్ని తీర్చాలిరా. తాతలు తండ్రులు కొలిచిన దైవమా.
అలానే ఇక ఘటాలు కూడా ఉంటాయండి. ఖచ్చితంగా అమ్మవారి ప్రతిరూపం అనమాట ఘటాలే. వాటితోటి బాగా నృత్యం అది చేస్తారు అమ్మవారి ముందు అనమాట. ఆ నృత్యం చేసి అలాగ మొత్తం అంతా చేసిన తర్వాత మొత్తం ఊరంతా ప్రతి ఇంటింటికి కూడా వచ్చి నాట్యం చేస్తారండి. ఆ అమ్మలే మా ఇంటికి వచ్చినట్టుగా అనమాట. అది బుక్క అని చెప్పి మనం బియ్య పిండిలో పువ్వులు, రేకలు, మొత్తం పసుపు కుంకుమ అన్నీ వేసి కలిపి చేయిస్తారన్నమాట. ఇది వచ్చేసి మా బాబు వాళ్ళ స్కూల్లో కూడా ఇలాగ సెలబ్రేట్ చేశారండి. అసలు పొంగల్ అంటే ఏంటి పిల్లలకి అన్నీ తెలియాలి కదా అని చెప్పి. సో ఇవన్నీ చేశారు. వాళ్ళకి కూడా భోగిపళ్ళు అవన్నీ వేశారంట. అంటే ఏంటి మమ్మీ అలా వేస్తారా, నాకు వేస్తావా అని చెప్పి వాడు అడగటం. మాకైతే ఆనవాయితీ లేదని చెప్పి ఎప్పుడూ వేయలేదండి. సో వాడు అడిగినందుకైనా సరే ఏమైంది, పిల్లలకి వేయటం మంచిదే కదా, దిష్టి అలాంటివి ఏమి ఉండవు కదా అని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ అనమాట వేద్దామంటే ఇంకా ఆ రోజు భోగి రోజున ఈవినింగ్ అయితే మొత్తం ఫ్లవర్స్, భోగి పళ్ళు అంటే రేగిపళ్ళు, కాయిన్స్, చాక్లెట్స్ అన్నీ కలిపి అలా సిద్ధం చేశాము. భోగిపళ్ళు వేసిన తర్వాత ఇక గుడికి వెళ్ళి దర్శనం చేసుకొద్దామని చెప్పి బయలుదేరి వెళ్ళామండి. పేరెంటాళ్ళం తల్లన్నాను కదా, ఇక్కడ మా గ్రామ దేవత అనమాట. ముగ్గురు అమ్మలు ఉంటారు. చాలా బాగా డెకరేట్ చేశారండి ఫ్లవర్స్తో. అసలు ఆ ప్రాంగణం నిజంగా ఎంతసేపు అయినా చూస్తూ ఉండిపోతాం. అన్ని రకాల పువ్వులు నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుందండి అలా పువ్వులను చూసినా కూడా. సో అక్కడ అమ్మవారిని దర్శించుకున్నాక తీర్థం జరుగుతుందండి. తీర్థం విశేషాలన్నీ నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటానండి. మా చెల్లి మరిది గారు వాళ్ళు వాళ్ళు వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళారు పండక్కి. మా అన్నయ్య గారు వదిన వదిన వాళ్ళు ఖత్తర్లో ఉంటారండి. ఇయర్లీ వన్స్ వస్తారు. సో పొంగల్ వాళ్ళు అక్కడ ఖత్తర్లో సెలబ్రేట్ చేసుకున్నారు.
See you in next vlog. Until then, stay tuned to AnuAjayCreations. Like, share, subscribe my channel. Thank you. Bye bye.